దేవునికి మహిమ కలుగునుగాక. మన రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో మీకందరికీ శుభాలు వందనాలు తెలియపరుస్తున్నాం. దేవుని బిడలారా, ఈరోజు పద్దెనిమిదవ తారీఖు ఎనిమిదవ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఆదివారం ఉదయకాల సమయమందు దేవుడు మనతో మాట్లాడుతున్న చక్కని మాటలు ధ్యానము చేద్దాం. సామెతల గ్రంథం పదహారో అధ్యాయము ఇరవై నాలుగవ వచనములో, ఇంపైన మాటలు తేనె పట్టు వంటివి, అవి ప్రాణమునకు మధురమైనవి, ఎముకలకు ఆరోగ్యకరమైనవి. దేవుని బిడలారా, దేవుని వాక్యలో చూస్తే ఇంపైన మాటలు తేనె పట్టు వంటివి అంటాడు. ఇంపైన మాటలు అంటే చాలా వినసొంపుగా ఉండే మాటలు లోకంలో తేనె పట్టులాగా కనబడతాయి, తీదనంగా కనబడతాయి. కానీ అవి మనుషుల మాటలైతే ప్రాణానికి ఎలా అన్నాడు? మధురమైనవిగా ఉండవు, కానీ ఎముకలకు ఆరోగ్యకరమైనవిగా ఉండవు. కానీ ఇంపైన మాటలు ఎక్కడి నుంచి వస్తాయంటే బైబిల్ మనం చూస్తే అంటాడు, మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు, కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవిస్తాడు అని అంటాడు. అంటే దేవుని బిడ్డలారా, దేవుని నోట నుండి వచ్చే మాటలు ఇంపైన మాటలు, అవి నిత్య జీవపు మాటలు అని జ్ఞాపకం చేస్తున్నారు. దేవుని బిడ్డలారా, బైబిల్లో మనం కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుంటే పేతురు అంటాడు, బోధకుడా, నీవే నిత్య జీవపు మాటలు గలవాడువు, నిన్ను విడిచి మేము ఎక్కడికి వెళ్ళగలమయ్యా అని మాట్లాడుతూ వచ్చాడు. నిజమే కదా, ఆయన మాటలో జీవముంది. నేను అంటాను, ఒక విధవరాలు కుమారుడు చనిపోతే తీసుకొని పోతూ ఉంటే, దారిన పోతూ ఉంటే యేసయ్య పాడిన మట్టుగానే వాడు చనిపోయిన వాడు బ్రతుకుతాడు. ఆయన మాటల్లో జీవముంది. చనిపోయిన లాజరు సమాధి దగ్గరకు వచ్చి లాజరు బయటకు రమ్మగా రమ్మనగానే లాజరు నాలుగు రోజులైన చనిపోయి సజీవుడై బయటకు వచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. బిడ్డలారా, అదే ఆ ఇంపైన మాటలు, మధురమైన మాటలు, జీవపు మాటలు ఎక్కడ దొరుకుతాయంటే మన జీవము కలిగిన దేవుని మందిరములో మనము వింటాం. దేవుని వాక్యం పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మాత్రమే మనం చూస్తాం.
ఆ మాటలు మనలను బాగు చేసాయి, ఆ మాటలు మనలను సరిదిద్దేది. కాబట్టి ఆ ఇంపైన మాటల కొరకు, ఆ విలువైనటువంటి మాటల కొరకు ఈరోజు ఆదివారం కదా, దేవుని మందిరానికి నీ వస్తే ఖచ్చితంగా ఆ ఇంపైన మాటలు దేవుడు నీకు ఇస్తాడు. అవి ప్రాణానికి మధురంగా ఉంటాయి. అలాగే నీ ఎముకలకు చెప్పండి ఏమంటాడు బైబిల్లో చక్కని మాట, ఎముకలకు ఆరోగ్యకరమైనవి అని అన్నాడు గనుక అలాంటి మాటల కొరకు దేవుని సన్నిధికి వచ్చి దేవుని చేత ఆశీర్వదించబడుదుముగాక. ప్రార్థన. తండ్రి మీకు వందనాలు. ఉదయకాల వేళ మాకిచ్చరే మీ నిత్య జీవపు మాటలు, ఇటు మాటలు మా హృదయమును పలకల మీద రాసి ముద్రించి భద్రపరచండి తండ్రి. బిడ్డలు వింటూ ఉండగా దేవా మా తండ్రి మీ సన్నిధిలో ప్రతి వారికి మాటల చేత నిత్య జీవాన్ని అనుగ్రహించండి. అవి ప్రాణానికి మధురమైనవి, ఎముకలకు ఆరోగ్యకరమైనవి. అలాంటి ఇంపైన మాటలు బిడ్డలకు మీరు అందించి మహిమను పొందుమని చేస్తున్న వారు చేస్తున్న ప్రతి పనులలో, రెక్కల కష్టార్జితాల్లో, వ్యాపారాల్లో, ఉద్యోగాల్లో, ప్రతి విషయాల్లో కూడా బిడ్డలను దీవించి మహిమను పొందుమని ఈ ఆదివారపు ఆరాధనలో కూడి వస్తున్న ప్రతి బిడ్డలను మీ సన్నిధిలో బలపరిచి దీవించమని యేసయ్య పేరిట వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం నడిపించునుగాక. ఆమేన్. అందరికి కూడా వందనాలండి.